Hello everyone, today recipe వచ్చి వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన బెల్లం ఉండ్రాల్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా గ్యాస్ స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకుని దీంట్లోని ఒక కప్తోని ఒక కప్పున్నర వరకు వాటర్ తీసుకోవాలి. దీని ప్లేస్లో మీరు ఏదైనా గ్లాస్ తీసుకుని ఇంగ్రీడియంట్స్ అన్నీ దాని ప్రకారం యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 అవర్స్ పాటు ముందే నానబెట్టుకున్న 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ బొబ్బరిపప్పు. బొబ్బరిపప్పు అనేది ఆప్షనల్, ఉంటే వేసుకోండి బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేయండి. దీంట్లోని ఒక 1.5 స్పూన్ వరకు పచ్చి కొబ్బరి తురుము, చిటికెడు ఉప్పు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు అదే కప్తోని 3/4 కప్పు వరకు బెల్లం వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని బెల్లం అనేది కరిగేంత వరకు ఉడికించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగి శనగపప్పు ఉడికిన తర్వాత దీంట్లోని 1 కప్పు, అదే కప్తో 1 కప్పు పొడి బియ్య పిండి, ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా దగ్గరగా ముద్దగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ వరకు ఇలాచి పొడి వేసుకుని ఇది కూడా ఒకసారి కలిసే విధంగా కలుపుకున్న తర్వాత దాంట్లోనే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకున్న తర్వాత దీని అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా పిండంతటిని సాఫ్ట్గా చపాతీ ముద్దగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మీకు ఇక్కడ 4 రకాల షేప్లు అనేవి చూపిస్తానండి. ఫస్ట్ ఈ విధంగా మోదకుల కింద ప్రిపేర్ చేసుకోవాలి. రౌండ్ బాల్ ప్రెస్ చేసుకుని పైన ఇలా నొక్కినట్లయితే మోదకుల కింద ప్రిపేర్ అవుతాయి. తర్వాత ఇలా ఉండ చేసుకుని పొడవుగా చేసుకుని దాన్ని ఇలా చేత్తో ప్రెస్ చేసినట్లయితే ఇది ఒక షేప్ అండి. తర్వాత అప్పాల కింద ఇలా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. వేళ్ళ మధ్యన ఇలా అప్పాల కింద ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఉండ్రాల కింద ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ కూడా 5 కింద ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టీమ్ పెట్టుకోవాలండి. ఏదైనా ఒక పాత్రలోని వాటర్ పోసుకుని పైన ఈ విధంగా నేను జల్లెడ వేసుకున్నాను. మీరు కావాలంటే దీన్ని ఇడ్లీ పాత్రలో వేసి స్టీమ్ చేసుకోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోని ఒక 15 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఉండ్రాళ్ళు అనేది రెడీ అయిపోయాయండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు కాకుండా మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ తర్వాత డిష్ అవుట్ చేసుకుంటే అంటుకోకుండా ఉంటాయి. చూడండి, పర్ఫెక్ట్గా ఉండ్రాళ్ళు అనేది ప్రిపేర్ అయిపోయాయి. వీటిని డిష్ అవుట్ చేసుకోవటమే. చాలా రుచిగా ఉంటాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.